హలో
ప్రైజ్ లార్డ్ అండి.
సార్ వందనాలు.
వందనాలయ్యా. ఇక్కడ నూతన మందిరం ప్రారంభోత్సవం ఆదివారం 27 అక్టోబర్ అని చెప్పి ఉంది.
అవును సార్.
ఎక్కడండి?
క్రీస్తురాజపురం సార్.
క్రీస్తు రాజపురమా?
అవునండి.
క్రీస్తు రాజపురం విజయవాడ అండి.
Vijayawada sir.
Okay okay sir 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 అదే సార్, నేను ఇక్కడ కర్నూలులో ఉంటానండి. ఇది పోస్ట్ పంపించారు, ఉంటే రండి అని వేరే వాళ్ళు పంపించారండి. అది మీ నెంబర్ ఇదే కదా సార్, 9908243287.
ఓకే. అవును సార్.
సరే సరే సరే.
మీరెవరు?
క్రీస్తురాజపురం. నా పేరు శామ్ పీటర్ అండి.
ఏం పేరండి?
Sam Peter, Sam Peter.
Sam Peter, okay.
అదే మన వాళ్ళు పంపించారు పోస్ట్, అలా ఎవరా అని. ఎప్పుడు రావచ్చండి మన దగ్గరికి?
ఆహా. ఆదివారం ఆదివారం ఆరాధన జరుగుతుంది సార్.
ఆదివారం ఆదివారం ఆరాధన.
అవును సార్.
పోన్లేదు సార్. సార్ అయితే గురువుగారు, మన వాళ్ళకి ఇక్కడ ఒక అతనికి ఎయిడ్స్ ఉంది సార్.
సార్ ఓకే.
దాని గురించి ఏమన్నా ప్రార్థన ఉంటుందా? ఏమన్నా తీసుకురావచ్చా వద్దంటారా?
ఏమండి?
దాని గురించి ఏమైనా ప్రార్థన చేస్తారా? ఏమన్నా అవకాశం ఉంటుందా?
నేను ప్రస్తుతానికి ఇక్కడ షాప్లో ఉన్నాను, మార్కెట్ షాప్.
ఇప్పుడు చేయమని కాదు సార్, అతను తీసుకొస్తాను. ఎయిడ్స్ వచ్చింది ఒక అతనికి,
ఓకే.
ఏమన్నా మరి ప్రార్థన చేస్తే ఏమైనా ఉపయోగం ఉంటుందా అని.
అదే ఒకటండి, దేవునికి నమ్మకంగా వాళ్ళ బతుకుని కనుక సమర్పించుకుంటే దేవుడు పరమ వైద్యుడు కాబట్టి
అవునవుండి, అవునండి,
ఆయన సమస్తం సాధ్యం కానిదంటే ఏమీ లేదు ఆయనకి.
అవునవును,
ఆయన ఇష్టం, అది ఆయన ఆధీనంలో ఉంటుంది.
అంతే అంతే,
మరి ఇతను బతికే నమ్మకమైన బతుకు మీద డిపెండ్ అవుద్ది, ఆధారపడి ఉంటుంది.
అవునండి అవునండి,
అది సార్.
అంతే. ఈయన బట్టి మనం అది ఉంటుంది అంతే.
అవును. అంతేగాని మనం ఏదో ప్రార్థన చేసినంత మాత్రాన అతనికి ఏదో ఇదైపోద్దని కాదు. అతను నమ్మకమైన విశ్వాసం కలిగి ఉండి నమ్మకమైన బతుకు బతుకుతూ దేవుడు తన బతుకుని తన జీవితాన్ని దేవుడికి అర్పించుకుంటే దేవుడు తన ఎడల ఎలాంటి మా కార్యం చేస్తారో మనకు తెలియదు. ఆయన కార్యములు అద్భుతంగా ఉంటాయి.
అంతే అంతే సార్.
అంతే కదండి.
ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే విజయవాడలో చాలా పెద్ద కార్యం జరుగుతుంది సార్. ఇప్పుడు ఈయన పాలిమేనలు ఉన్నారు కదండి, అది పెద్ద చర్చి.
సార్. అవును సార్.
ఒకసారి వచ్చాను నేను.
అవునవును. ఇక్కడ తెల్ల లేడీస్ తెల్ల కాలేజీలో ఇండోర్ స్టేడియం జరుగుతుంది.
నేను అక్కడ 1,00,000 రూపాయలు ఇచ్చాను అప్పుడు నేను పాలిమేనలకి.
ఓకే ఓకే, మంచిది మంచిది
స్పాన్సర్ చేయమంటే అదే చర్చి కడుతున్నామంటే ఇచ్చాను అనమాట.
మంచిది మంచిది సార్.
పాలిమేనల్ గారి చర్చి ఒకసారి నేను వచ్చి వాళ్ళని మాట్లాడటం జరిగింది.
అవును.
చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. నేను మొన్న ఈ మధ్య లాస్ట్ మంత్ దశమ భాగం కూడా వేసా.
1,20,000 రూపాయలు వేసాను.
మంచిదండి.
అది మరి ఏసున్న అతన్ని ఎప్పుడు తీసుకురమ్మంటారు సార్?
ఏమండి?
ఏసున్న అతన్ని ఎప్పుడు తెమ్మంటారు మన చర్చికి?
మీ ఇష్టం సార్, ఎప్పుడైనా పర్లేదు. 10 గంటల నుంచి 1 గంటల వరకు జరుగుతుంది. ఈ టైంలో మీరు ఎప్పుడు వచ్చినా పర్లేదు.
ఇంకెవరుంటారు సార్? మీరు ఒక్కరేనా?
లేదు సార్, సంతోష్ కుమార్ గారని ఒక సార్ ఉంటారు.
సంతోష్ కుమార్ గారు,
అవును.
ఇంకా
ఇంకా వినయ్ గారు ఉంటారు.
వినయ్ గారు.
ఇంకా ముగ్గురు నలుగురు దైవ సేవకులు ఉంటారు.
Okay okay sir, very good sir. Sir మీరు ఏమన్నా కోర్స్ చేశారా సార్? ఎట్లా మామూలుగా మీరు?
అవునండి, అవునండి. మాస్టర్ ఆఫ్ బైబిల్ థియాలజీ చేశాను
ఎక్కడ?
సార్. క్రైస్ట్ చర్చ్ అండి, వైజాగ్.
క్రైస్ట్ చర్చ్, వైజాగ్. ఇది మన పిడి సుందరరావు గారిదే?
అవును సార్,
ఓకే ఓకే, పిడి సుందరరావు గారి దగ్గర నేర్చుకున్నారా?
అవునండి.
ఓ సూపర్ సార్, సూపర్ అండి. అవునండి, చిన్న డౌట్ గురుగారు, ఆ పిడి సుందరరావు గారు అబ్బాయి మీద అప్పుడు ఆ మధ్య ఏదో వచ్చినాయి కదా సార్, కాలేజీకి వచ్చే అమ్మాయిల్ని ఆయన సెక్సువల్ గా అబ్యూజ్ చేస్తున్నాడని చెప్పి అప్పుడు కేసు పడింది.
చెప్పండి. అవును సార్, అది కావాలని కొంతమంది అక్కడ ఉన్న వాళ్ళతో కలిసి చేశారండి అది కేసు. అది కేసు ఫైల్ అయిన మాట నిజమే.
అదే ఈయన కూడా ఏమన్నాడంటే సార్, నేను చూశాను అప్పుడు టీవీలో, చాలా రోజులైంది, చాలా సంవత్సరాలు అయింది. మీరు కేసు పెట్టుకోండి నాకేమైంది, నేను ఏడ పట్టుకున్నాను మిమ్మల్ని అడుగుతాను చెప్పగలరా మీరు?
అవును.
నేను ఏడ గోకానో నేను మిమ్మల్ని అడుగుతారు చెప్పగలరా? అంత సిగ్గు విడిచి చెప్పగలరా? చెప్పుకోండి, పెట్టుకోండి కేసు ఏం పెట్టుకుంటారో. ఆ రోజున నాతో అవసరం ఉండి నాతో పడుకున్నారు మీరు, ఈ రోజున కేసు పెడితే ఎలా జరుగుతుంది అన్నారు.
అవునండి. అట్లా సార్ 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 అట్లా అనలేదండి. కేసు పెట్టి నా ఏమండి నాతో మీరు అట్లా అనలేదు సార్.
నేను వీడియో
ఇప్పుడు అది అప్పుడు ఎందుకు వచ్చింది సార్ ఇది?
అదే మీరంటే నాకు అలా అనిపించిందండి. నేను సార్ ఇక్కడ విజయప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన దగ్గర నేను కొంచెం బైబిల్ నేర్చుకున్నా.
అవును, మంచిది.
అదే సార్, అదే సార్,
బైబిల్ నేర్చుకున్నారు, బైబిల్ ప్రకటించండి.
అదే సార్, అదే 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 అంటే
ఎవరైనా దేవుడు ఒక మాట, ఎవరైనా దేవుని వాక్యం నేర్చుకుని ఆ వాక్యాన్ని ప్రకటిస్తే తన వల్ల చిన్న వ్యక్తి వల్ల రక్షణ వచ్చి తన ఏంటో దాన్ని గ్రహించి మారు మనసు పొందితే దాని తగ్గ ప్రతిఫలం మనకు వస్తుంది.
సార్ సార్
మీకైనా నాకైనా ఎవరికైనా. భూమి మీద ఉన్న ప్రతి సేవకుడు చేయాల్సిన పని అది.
ఖచ్చితంగా సార్, అంతే సార్.
దాంట్లో వాస్తవం అవాస్తవం మీకు తెలియదు, నాకు తెలియదు.
లేదు లేదు, ఆయన అన్నారు కాబట్టి నేను అంటున్నాను సార్, నాకు మాత్రం ఏం తెలుసు చెప్పండి.
ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు ఆయన ఇప్పుడు వీడియో పెట్టారు, అప్పుడు యూట్యూబ్ అయ్యి లేవు, టీవీలో వచ్చింది అప్పుడు.
దాన్ని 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 ఒక మాట సార్, ఒక మాట మీరు వాక్యం చెప్తారా చెప్పండి, నేను వింటాను.
అయితే సార్, అయితే చిన్న విషయం సార్, వాక్యంలోనే ఇప్పుడు యెహోవా దేవుడు ఏం చెప్తాడంటే ద్వితీయోపదేశకాండం 24 అధ్యాయం 32, మళ్ళీ 53, 54లో ఆయన ఏమంటారంటే, నన్ను నమ్మకపోతే నాశనం చేస్తా, నువ్వు పెళ్లి చేసుకుంటావు కానీ నీ భార్యని వేరే వాడితో సంసారం చేయిస్తా, నీ కుమారుడు యొక్క మాంసము నీ కుమార్తెల యొక్క మాంసము నీతో తినిపిస్తా అంటాడు సార్.
అది ఎంతసేపు చెప్పండి చెప్పండి. అవును.
అది సార్, అది ఎట్లా? అది ఇంకొకటి ఏంటంటే ద్వితీయోపదేశకాండం 28 అధ్యాయం 56 నుంచి 62లో చూసుకుంటే మనం తనకు పుట్టబోయే పిల్లలను మావితో రహస్యంగా భర్తకు తెలియకుండానే తినిపించే పరిస్థితి తీసుకొస్తానంటాడండి.
అవును, అది ఖచ్చితంగా దేవుని ఎడల అలాంటి కార్యాలు ఎవరైతే చేస్తారో అది దైవ నిర్ణయంలో ఉంటుందండి.
అలాగే మీకు
అది అలా దాన్ని దేవుడు ఖచ్చితంగా చేయిస్తాడు.
ఖచ్చితంగా చేయిస్తాడు.
దాంట్లో సందేహం ఏముందండి?
సార్. అంటే ఇప్పుడు ఒకరి పిల్లల్ని ఇంకోటి దగ్గర పట్ట పెట్టడం, వాళ్ళ పిల్లల్ని వాళ్ళతో తినిపెట్టడం అనేది
అవును, అది ముమ్మాటికి తప్పేనండి. ఆ ప్రకారంగా అయితే దాని విషయంలో దేవుడు తన నిర్ణయం ఏదో ఉంటుంది, తన నిర్ణయం ప్రకారం దేవుడు అతనికి ఆ సాక్షి వేస్తాడు.
మరి తప్పు. ఆహా.
అది ఖచ్చితంగా జరుగుద్ది.
అబ్బా. అయితే ఇంకొకటి ఆమోసు 7 అధ్యాయం 20 నుంచి 26లో ఉంటుంది సార్. అక్కడ దోచుకున్న సొమ్ముని కొంత ఇవ్వకుండా దాచుకుంటారు. అక్కడ నువ్వు దాచుకున్నావు అని చెప్పేసి రాళ్ళతో కొట్టి చంపేస్తాడు యెహోవా దేవుడు. అంటే నువ్వు దోచుకొచ్చింది నాకు ఇవ్వాల్సిందే, నువ్వు ఇవ్వకుండా దాచుకుంటావు అని చెప్పేసి కొట్టి రాళ్ళతో కొట్టి చంపించేస్తాడండి యెహోవా దేవుడు.
అవును అవును. ఇప్పుడు దోచుకుంటాం కూడా తప్పే కదా. ఇప్పుడు అప్పుడు ఒక మాట
ఆ దోచుకుంటూ తప్పైనప్పుడు దోచుకున్నది దాచుకున్నందుకు ఎందుకు చంపాలి సార్?
ఏమండి ఒక మాట, దోసుకోవడం రైట్ అంటారా? దేవుడు సపోర్ట్ చేస్తారు. ఒకనాడు యుద్ధాలు జరుగుతున్న టైంలో ఆ రాజు మీద యుద్ధం చేయించినప్పుడు అక్కడ ఉన్న సొమ్మును కొల్లగొడతారు. అది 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 గత కాలంలో జరిగింది. కానీ ఇప్పుడు ఏ మనిషి అయినా సరే ఎదురు వ్యక్తిని దోచుకుంటాం తప్పే ఇప్పుడు ఈ కాలంలో. అది అది ముమ్మాటికి తప్పే. నువ్వు న్యాయంగా, యథార్థంగా, నీతిగా ఏదైనా సంపాదించుకుని కష్టపడుకుని సంపాదించుకోవాలి. అన్యాయంగా లేదా అక్రమంగా దోసుకోవడం అవన్నీ చేయకూడదు ఇప్పుడున్న ప్రకారంగా, అంతే కదా?
సార్ ఇక్కడ న్యాయం అన్యాయం కాదు సార్ అన్నది. వాళ్ళు దోచుకొచ్చుకున్నది దాచుకున్నారు ఈయనకు ఇవ్వకుండా యెహోవాకి. ఆ విషయంలో ఈయన ఏం చేశాడంటే, నువ్వు దోచుకున్న దాంట్లో నాకు వాటా ఇవ్వాలి సగం, నువ్వు వాటా ఇవ్వకుండా దాచుకున్నావు కాబట్టి నిన్ను రాళ్ళతో కొట్టి చంపిస్తా అని రాళ్ళతో కొట్టి చంపిస్తాడు యెహోవా దేవుడు.
అవును అవును సార్. రాళ్లతో కొట్టి చంపించడము పాత మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా రాళ్లతో కొట్టి చంపించే ఆజ్ఞ ఉంది అప్పుడు.
అది నేను చెప్తుంది. మోషే కాదు సార్, యెహోవా దేవుడు చంపించాడు.
అదే సార్, యెహోవా దేవుడే చంపించాడు. అప్పుడు రాళ్లతో కొట్టే అది ఉంది, ఆ ఆజ్ఞ అమల్లో ఉంది. వ్యభిచారం చేసినా రాళ్లతో కూడా చంపొచ్చు, అది ఆజ్ఞ ఉంది.
ఆ ఆ ఆ
అది అది మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా విధిరూపకమైన ఆజ్ఞలు అదొకటి ఆజ్ఞ. అది
అంతే కదా, అలా చంపడం న్యాయమేనంటారా?
అప్పుడున్న ధర్మశాస్త్రం ప్రకారం న్యాయమే.
అలాగే ఇంకోటి సార్, యెహెజ్కేలు 9వ అధ్యాయము 5 నుంచి 8లో ఉంటుంది. చిన్నలనేమి, పెద్దలనేమి, ముసలి వాళ్ళనేమి, పసిపిల్లలనేమి, కన్ని పిల్లలనేమి అందరినీ కత్తివాటమున హతము చేయండి, అందరిని నాశనం చేయండి అని చెప్పి ఆయన వేరే వాళ్ళని చంపేయమంటాడు యెహోవా దేవుడు.
అవును సార్.
ఎందుకు అలా చంపడం అనేది, మరి
ఏమండి?
ఎందుకు అలా చంపించడం అనేది కూడా డౌట్ సార్. ఎందుకు అలాగా యెహోవా దేవుడు ఎదుటి వాళ్ళని చంపడం, ఆజ్ఞ ఇవ్వడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా.
ఓకే, అప్పుడు రైట్ రైట్. ఒకసారి మీరు విజయవాడ రండి, ఈ ప్రశ్నలన్నిటికీ నేను క్లారిటీ ఇస్తాను తప్పకుండా తప్పకుండా.
ఆహా, అలాగే సార్. ఇంకోటి సార్, విలాప వాక్యములు, అది విలాప వాక్యములు ఒకటి 5వ అధ్యాయము, యూదా వారి ఆక్రందన శత్రువులు సీయోను స్త్రీలు చెరిపిరి, యూదా పట్టణంలో కన్యలు చెరిపిరి, పెద్దలను పిల్లలను హింసించిరి, సంతోషము మా హృదయం నుండి విడిచిపోయాను అంటారు. అంటే ఇక్కడ యెహోవా ఎలా అంటే అక్కడ ఐగుప్తు దేశం నుంచి తీసుకొచ్చిన తర్వాత అయ్యగారు ఇలా ఆడపిల్లల్ని వేరే వాళ్ళకి ఇచ్చి సెక్స్ చేయిస్తాడు, చెరపటం అనమాట. మా ఆక్రందన ఎవరు ఎంతలేదు అని చెప్పేసి కూడా వాళ్ళు బాగా బాధపడతారండి. ఈ విషయంలో మీరు ఏమంటారు సార్? అట్లా మరి ఆడపిల్లల్ని అలా రేప్ చేయించడం యెహోవా దేవుడు
అదే సార్, మీరు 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 ఒక మాట వినండి, మీరు విజయవాడ రండి, మీకు అన్నిటికీ నేను ఆన్సర్ చేస్తాను.
సార్. సార్ అట్లా కాదండి, ఫోన్లో మాట్లాడొచ్చు కదా, తప్పేముంది సార్.
ఒక మాట ఇది మీరు అడిగింది చిన్న ప్రశ్న కాదు బ్రదరు.
నేను విజయవాడ రావాలంటే ఎట్లా సార్?
దీని విషయంలో మీరు చాలా క్లారిటీగా
అండ్ మీరు కూడా ఒక దుర్మార్గాన్ని మీరు సమర్థించారు. ఆడపిల్లని రేప్ చేయించడం, చిన్నపిల్లల్ని చంపడం న్యాయమేనండి అంటున్నారు.
ఏమండి ఒక మాట సార్,
మరి దైవవాక్యం అంటున్నారు, న్యాయం అంటున్నారు.
ఒక మాట వినండి మీరు. న్యాయము అన్యాయం అనేది వాక్య ప్రకారంగా మీరు చదువుతున్నప్పుడు ఏ వ్యక్తి అయినా సరే వాక్యానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నప్పుడు ఆ వ్యక్తికి శిక్ష అనేది దేవుడి దగ్గర నుంచి వస్తుంది, కాదంటారా?
ఆ దేవుడైనా కూడా శిక్షించడమే సార్. ఆ విధంగా ఒకటి పిల్లల్ని ఇంకొకటి దగ్గర పంట పెట్టడం, చిన్నపిల్లల్ని చంపడం, ఇది దైవ లక్షణాలని ఎలా అనుకుంటారు మీరు?
వస్తుంది అంటారు. కాదు సార్, వస్తుంది. ఏమండి మాట చెప్పండి, ఆన్సర్ చెప్పండి సార్. వస్తుందంట, వస్తా. ఏమండి, శిక్ష అనేది దేవుడి దగ్గర నుంచి వస్తుందంటారు రాదంటారు? ఆ మాట చెప్పండి.
దేవుడైనా కూడా ఆ విధంగా శిక్షించడం తప్పండి. ఒకటి పిల్లాన్ని ఇంకోటి, ఇప్పుడు మీరున్నారు సార్, మీరున్నారు, మీరే ఐగుప్తు దేశంలో ఉన్నారు అనుకుందాం.
ఏ విధంగా?
ఇప్పుడు మీరు యెహోవా దేవుడిని తృణీకరించారు. ఇప్పుడు మీ భార్యని ఇంకొకటికి అప్పగిస్తే మీ పరిస్థితి ఏంటి? మీ
ఏమండి ఏ దేవుడు ఏమండి ఒక మాట, దేవుడు అనే దేవుడు దైవత్వం అనేది అలా చెయ్యదు.
పిల్లల్ని బండకేసి కొట్టి చంపేస్తే మీ పరిస్థితి ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఒకటి, మీకు
ఇప్పుడు ఉంది కదా వాక్యం, ఉంది కదా, మీరు సమర్థించారు కదా, ఆ వాక్యాన్ని సమర్థించారు, వాక్యాన్ని నేను చెప్పాను,
ఏ వాక్యాన్ని సమర్థించామండి? ఏ వాక్యాన్ని సమర్థించాము
మీరే అన్నారు కదండి ఒకటి పిల్లని కూడా ఒకరు పండ పెట్టడం అదేం పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు, చేయొచ్చు అన్నారు కదా.
అని అనలేదు. మీరు దాన్ని వక్రీకరిస్తున్నారు. మీరు అట్లా దాన్ని వక్రీకరిస్తారండి.
అయ్యో, ఇప్పుడు చెప్పే కదండి యెహెజ్కేలు 5వ అధ్యాయంలో 10 నుంచి 17, తండ్రులు తమ పిల్లలను తినేటట్టు, కొడుకులు తమ తండ్రులను తినేటట్టు చేస్తానంటాడు ఆయన.
మీరు ఒక మాట వినండి, మీకు అన్ని క్లారిటీ, మీరు అన్ని క్లారిటీగా మీరు అన్ని క్లారిటీగా నేర్చుకోవాలంటే రండి, నేర్పిస్తాను.
అదే సార్.